అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మనం ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. దాని పేరేంటంటే దారి చూపిన ధార్షణికులు అనే పేరుతో సిరీస్ ఆరంభిస్తున్నాం. ఇందులో మొదటి ఎపిసోడ్గా మనం ఏం చేస్తున్నామంటే బంజారా జాతిని లేదా లంబాడ జాతిని మన రాజ్యాంగం ప్రకారంగా చూసుకుంటే, అంటే కాన్స్టిట్యూషన్ ప్రకారంగా చూసుకుంటే ఎస్టీ వారిని, అంటే షెడ్యూల్ తెగల వారిని ఉద్ధరించిన, మంచిగా చేసినటువంటి, చైతన్యపరిచినటువంటి సేవాలాల్ మహారాజు గారి యొక్క చరిత్ర చూద్దాం. అందులో ముఖ్యంగా శివుడు ఒక భక్తునికి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా తన యొక్క అంశను 3 సార్లు భూమి మీద అవతరింపజేశాడు. అలా మూడవసారిగా సేవాలాల్ మహారాజుగా ఉదయించి బంజారా జాతిని ఎలా చైతన్యపరచి ఎలా రక్షించాడు అన్నటువంటి విషయాన్ని మనం ఈనాటి వీడియోలో చూద్దాం. చాలా మంది మనం వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆల్ పెట్టుకుని అందరూ లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తూ విషయంలోకి వెళ్తే సేవాలాల్ మహారాజు గారి గురించి తెలుసుకోబోయే ముందు మనం బంజారా వారి యొక్క చరిత్ర ఎలా ఆరంభమైంది, ప్రస్థానం ఎలా ఆరంభమైంది అనుకుంటే విషయాన్ని సింపుల్గా బ్రీఫ్గా తెలుసుకుంటే మంచిగా ఉంటుంది కాబట్టి చూద్దాం. 11వ శతాబ్దం నుంచి 14వ శతాబ్దం మధ్య కాలంలో, అంటే 11th century నుంచి 14th century between middle ఏరాలో ముస్లిం రాజులు భారతదేశాన్ని ఆక్రమించడం మొదలుపెట్టారు. దానివల్ల నార్త్ ఇండియాలోను మిడిల్ ఇండియాలోను ఇస్లాం మతం వ్యాప్తి కావడం మొదలైంది. అందువల్ల ఆ సమయంలో ముస్లిం రాజులు దండయాత్రలు చేస్తున్నటువంటి సమయంలో చాలామంది రాజపుత్రులను ఓడించారు ముస్లిం రాజులు. చాలామంది వాళ్ళు మతం మారిపోయి ముస్లింలుగా మారిపోయారు. చాలామంది ముస్లిం రాజులకు సామంత రాజులుగా ఉన్నారు. చాలామంది రాజపుత్రులు వారి ఆత్మాభిమానాన్ని చంపుకోలేక, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకోలేక అడవుల్లో తిరుగుతూ సంచార జీవితం గడుపుతూ ఒక ఊరు లేక స్థిర నివాసం లేక గడిపేవారు. ఆ సమయంలో ఉప్పు, దాల్చిన చెక్క, జీడి గింజలు, ఆ తర్వాత ధనియాలు ఇట్లాంటి ఆహార పదార్థాలు అమ్ముకొని బ్రతికేవారు. చాలా కాలం తర్వాత శివాజీ సేనలు చేరి మొఘల్ రాజ్యాన్ని, మొఘల్ రాజులను ఎదిరించారు. తర్వాత 18వ శతాబ్దంలో అంటే 18th century మధ్యకాలంలో తెలుగు, కన్నడ, మరాఠా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రదేశాల్లో స్థిరంగా సంచార జీవనం గడపడం మొదలుపెట్టారు. తర్వాత ఈ బంజారా జాతిలో 4 ఉపతెగలు ఉంటాయి. వాటి పేర్లు ఒకసారి చెప్పుకుందాం. 1 చౌహాన్, 2 రాథోడ్, 3 పామర్, 4 వర్తియా అని చెప్పుకోవచ్చు. ఈ 4 తెగలకు అంటే బంజారా తెగలో ఉన్న బంజారా జాతిలో ఉన్నటువంటి ఈ 4 తెగలకు ప్రత్యేకమైనటువంటి భాష, అలాగే ప్రత్యేకమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. ఇది మనకు అవసరం లేనటువంటి విషయం కాబట్టి, అంటే సందర్భం కాదు కాబట్టి మనం తర్వాత వీడియోలో ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, అది వేరే విషయం. కానీ తర్వాత ఈ వీడియోలోకి వెళ్తే, అంటే ఈ అంశంలోకి వెళ్తే, సేవాలాల్ మహారాజు గారు జన్మించడానికి గల కారణం తెలుసుకుంటే బాగుంటుంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో గుత్తి అనేటువంటి ఒక మండల కేంద్రంగా ఉంటుంది ఒక ప్రదేశం. ఆ గుత్తి అనేటువంటిది బళ్ళారి సుబాలో ఉండేది. గుత్తు నుండి బళ్ళారి సుబా మధ్య ప్రాంతంలో బావన్ బరాడ్ అటువంటి ప్రదేశం ఉండేది. అక్కడ చాలా మంది లంబాడీలు స్థిరంగా నివసించేవారు. ఆ సమయంలో రాథోడు వంశానికి చెందినటువంటి రామ్జీ నాయక్ ఒక యువకుడు ఉండేవాడు. ఆ రామ్జీ నాయక్ యొక్క భార్య పేరు మంగ్లీ. రామ్జీ నాయక్ అలాగే మంగ్లీకి చాలా కాలం పాటు పిల్లలు కలగలేదు. ఒక రోజు రామ్జీ నాయక్ ఏం చేశాడంటే భవానీ మాత గుడి దగ్గర కూర్చొని, నాకు పిల్లలు పుడితే మొదటి బిడ్డను నీకే ఇచ్చేస్తానని మొక్కుకొని దీనంగా ప్రార్థించాడు. దానివల్ల మంగ్లీ కొంతకాలానికి గర్భవతి అయింది. అలా మొదటి పిల్లవాడిని కన్నది. అతను మగ పిల్లవాడు. అతనికి భీమా అటువంటి పేరు పెట్టారు. తర్వాత రెండవసారి కూడా గర్భవతి అయింది. ఆ తర్వాత రామ్జీ నాయక్ మంగ్లీకి ఆ విషయం చెప్పి ఒక దేవీమాత యొక్క గుడి దగ్గర వదిలిపెట్టేశాడు భీమాను. ఆ భీమాను ఒక ముసలిది పెంచింది. చాలా కాలం పాటు అక్కడే పెరిగాడు. గుడిలో ఉన్నటువంటి అన్ని పనులు చేసేవాడు. అలా అలా 10 సంవత్సరాల వయసు వచ్చింది. అప్పుడు ఆ భీమా ఏమనుకున్నాడంటే, నా తల్లి తండ్రులు ఎవరు, అలాగే నేను ఎక్కడ ఉన్నా, ఎక్కడ వాడిని, అంటే ఏ చోట ఉండేవాడిని అన్నటువంటి విషయాలు కనుక్కోవడానికి ఆ 10 ఏళ్ల వయసులో ఆ గుడిని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా ఆ రోజు శివరాత్రి. ఆ శివరాత్రి రోజు రాత్రి అయింది. అది అడవి ప్రాంతం కాబట్టి ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. అక్కడ ఉన్నటువంటి బిల్వ పత్రాలను కింద ఉన్నటువంటి శివలింగం మీద వేశాడు. అలా రాత్రి గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత యతి రూపంలో శివుడు అక్కడికి వచ్చాడు. ఆ శివుణ్ణి చూడగానే, అంటే యతి రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి చూడగానే ఆ యొక్క బాలుడు అటువంటి భీమ కిందికి దిగి కళ్ళ నిండా నీళ్లతో ఆ యతి యొక్క కాళ్ళు పట్టుకొని, నా అమ్మ నాన్న నన్ను వదిలేశారు, నేను నా అమ్మ నాన్న కలవాలనుకుంటున్నాను, ఎక్కడికి పోవాలి, ఎలా పోవాలి అని దీనంగా అడిగాడు, ప్రార్థించాడు. అప్పుడు ఆ యొక్క యతి రూపంలో ఉన్నటువంటి శివుడు నిజ రూపంలో దర్శనమిచ్చి ఏమన్నాడంటే, నువ్వు తూర్పు దిశలో ప్రయాణించు, అలా తూర్పు దిశకు వెళ్తుంటే నీకు ఒక తెల్లటి దోతిలో ఒక పెద్ద మనిషి గుడిసెలో కనిపిస్తాడు, నీకు తొంగు చూస్తే కనిపిస్తాడు, కాబట్టి ఆ మనిషి నీ తండ్రి అని చెప్పి, అలాగే నీ భక్తి నాకు నచ్చింది అని చెప్పి నీ వంశంలో నీ కడుపున నేను పుడతాను అని చెప్పి అదృశ్యమయ్యాడు. హాయిగా జీవించమని చెప్పాడు. అలా ఆ భీమ 4 మైళ్ళ దూరం తూర్పుగా ప్రయాణించి ఒక గుడిసెలోకి తొంగి చూడగానే ఒక తెల్లటి దోతిలో ఒక పెద్ద మనిషి కనిపించాడు. అతనికి బాపు అని గట్టిగా అరిచాడు. అంటే ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి చూశాడు. ఆ వ్యక్తి రామ్జీ నాయక్. ఆ రామ్జీ నాయక్ ఏం చేశాడంటే, ఆ పిల్లవాడు పుట్టగానే ఆ వేయించినటువంటి పుట్టుమచ్చను చూసి ఆ అతనికి భీమగా గుర్తించాడు. కొంతకాలం పాటు గడిచింది. భీమకు పెళ్లి వయసు వచ్చింది. జయరాం భారతీయ ఒక కూతురు ధర్మనికి ఇచ్చి భీమాకు వివాహం చేశారు. భీమాకు ధర్మనికి కూడా చాలా కాలం పాటు పిల్లలు పుట్టలేదు. అప్పుడు చీనా పట్టణంలో ఉన్నటువంటి ఒక దేవీమాత యొక్క గుడి దగ్గర కూర్చొని దీనంగా ప్రార్థించారు, ఉపాసించారు. దానివల్ల మా ధర్మని గర్భవతి అయింది. ఒక మగ పిల్లవాడిని కన్నది. ఆ మగ పిల్లవాడికి సేవాలాల్ అని పేరు పెట్టారు. అది 1739 ఫిబ్రవరి 15 రోహిణి నక్షత్రంలో సేవాలాల్ మహారాజు పుట్టారు. కొంతకాలం గడిచింది. వాళ్ళకు, ఆ దంపతులకు బాణ, హాప, బద్దు అటువంటి పిల్లలు కూడా పుట్టారు. తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత ధర్మనికి దేవీమాత కలలోకి వచ్చి నాకు సేవాను ఇచ్చివేయి అని అడిగింది. అప్పుడు ధర్మని ఎట్లాంటి అంగీకారం తెలపలేదు, ఒప్పుకోలేదు. కాబట్టి కొంతకాలం తర్వాత మరియమాతకు అంటే ఈమె కాదు, ఈమె మరియమాతకు బంజారాలు మేకలు బలి ఇచ్చేటువంటి పండగ వచ్చింది. అప్పుడు మరియమాత దగ్గర చాలా మంది బంజారాలు మేకలు తీసుకొని వచ్చి బలి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు సేవాలాల్ మహారాజు గారు ఆపి ఏం చేశాడంటే, మూగ జీవాలను బలి తీసుకొని ఆ మాత సంతోషిస్తుందంటే నా ప్రాణాన్ని బలి తీసుకొని ఆ మాత సంతోషించుగాక, ఓ మాత నా ప్రాణం బలి తీసుకొని ఈ నా జాతి వారిని కాపాడు అని చెప్పి తన తల వారు తీసుకొని తన తలను తనే నరుక్కొని చనిపోయాడు. దానివల్ల ఆ మరియమాత అంటే దేవీమాత ప్రత్యక్షమై తన ప్రాణం మళ్ళీ పోసింది, తన తలను అతికించింది, తర్వాత ఆ దేవీమాత ఏం చెప్పిందంటే, ఇప్పుడు నుంచి ఎవరు కూడా ఎలాంటి బలులు ఇవ్వవద్దు అని చెప్పింది. అలా చెప్పి మాయం అయింది. తర్వాత సేవాలాల్ మహారాజు గారి యొక్క 7 ఏళ్ల వయసులో పిల్లలతో పాటుగా ఆవులను కాయడానికి బయటకు వెళ్ళాడు. వాళ్ళ సదిమూటలు ఒక దగ్గర పెట్టుకొని, అంటే చెట్టు దగ్గర పెట్టుకొని వెళ్ళారు. ఆ ఆవులు కాస్తున్నారు. మధ్యాహ్నమైంది. భోజన సమయానికి వారందరూ అక్కడకు వచ్చి పిల్లలతో పాటుగా సేవాలాల్ మహారాజు గారు కూడా వచ్చి అక్కడ చూస్తే అక్కడ ఎలాంటి సద్దిమూటలు లేవు. ఆ సద్దిమూటలను కోతులు ఎత్తుకు వెళ్ళిపోయాయి. కాబట్టి ఆ సేవాలాల్ మహారాజు పిల్లలు బాధపడుతుంటే చూసి పిల్లల ముందు విస్తర్లు వేసి మట్టిని వడ్డించి దేవి మాతను ప్రార్థించి విభూతిని చల్లగానే ఆ మట్టి లాప్సిగా మారిపోయింది, అంటే రవ్వ శిరగా మారిపోయింది. తర్వాత కొంతకాలానికి ఏదులాపురం చెంగితెల్లికి చేరుకున్నారు. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు జగతల్లి నగర అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. ఆ ప్రదేశానికి చేరుకోగానే కొంతమంది కుంటి యువకులు ఒక అందమైనటువంటి యువకునికి స్త్రీ వేషం వేసి, అంటే అతని పేరు ఏంటంటే, ఆ అందమైన యువకుని పేరు ఏంటంటే చింగర్య, అతనికి స్త్రీ వేషం వేసి, ఈమెకు పెళ్ళయి 5 సంవత్సరాలవుతుంది, ఈమెకు ఇంకా పిల్లలు కలగలేదు, ఈమెకు పిల్లలు కలిగేలా చూడుమని సేవాలాల్ మహారాజుకు అడిగారు. దానివల్ల సేవాలాల్ మహారాజు గారు అలాగే జరుగుగాక అని అన్నారు. అనగానే సేవాలాల్ మహారాజు అన్నటువంటి మాట ప్రకారంగానే ఆ చింగ్రియ అటువంటి స్త్రీగా మారిపోయాడు. ఆ వాళ్ళందరూ కూడా సేవాలాల్ మహారాజు గారి యొక్క కాళ్ళ మీద పడ్డారు. కానీ ఎలాంటి కనికరం చూపించకుండా ఎవరు చేసినటువంటి తప్పుకు, ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ ప్రదేశానికి, అలాంటి స్త్రీగా మారిపోయినటువంటి ప్రదేశానికి పురి తాండా అని పేరు వచ్చింది. ఇలా సేవాలాల్ మహారాజు గారు దేవీమాత యొక్క సహాయంతో, సహకారంతో తన ఈ జీవితంలో చాలా మహిమలు చూపించాడు. ఆ తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి దక్షిణ దిక్కు నుంచి ఉత్తర భాగానికి, తూర్పు నుంచి పడమర భాగానికి ప్రయాణించి అతను ఒక సాధువులను సత్పురుషులు అందరినీ కలిసి మహారాజు గారు ఏం చెప్పారంటే, తాను పరిపూర్ణుడు అయి ఉండి శిష్యుల్లో కూడా పరిపూర్ణత కలిగించి జ్ఞానాన్ని కలిగించేవాడు నిజమైన గురువు. శిష్యుల యొక్క లోపల బయట సమదృష్టిని కలిగించి అహంకారం కలగకుండా మంచి అలవాట్లు కలిగేలా చేసేవాడే నిజమైన గురువు అని చెప్పాడు. తర్వాత సేవాలాల్ మహారాజు గారు ఒకరోజు తన తాండాలో ఉన్నటువంటి సమయంలో దేవీమాత కలలోకి వచ్చి నిజాం రాజుకు బుద్ధి చెప్పాలి, నీవు తాండా వదిలి బయటకు రా అని అన్నది. దాంతో సేవాలాల్ మహారాజు గారు తన పరివారంతో భాగ్యనగర దగ్గరలో ఉన్నటువంటి అయ్యిపేట అనేటువంటి ప్రదేశంలో తన ఆవులతో కలిసి పరివారంతో కలిసి అక్కడ తమ యొక్క బసను ఏర్పాటు చేసుకున్నారు. అయ్యిపేట ప్రాంతంలో అడవుల్లో ఎట్లాంటి గడ్డి కానీ ఇవి కానీ ఉండకపోవడం వల్ల సేవాలాల్ మహారాజు గారి యొక్క తమ్ముడు సేవాలాల్ మహారాజు గారి దగ్గరికి వచ్చి, అన్న, అడవుల్లో ఆవులు మేయడానికి ఎట్లాంటి గడ్డి లేదు అని చెప్పి అన్నాడు. దాంతో సేవాలాల్ మహారాజు గారు దేవీమాతను ప్రార్థించగా నవీపేట అటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి శివార్లో ఉన్నటువంటి పొలాల్లో ఆవులను వదిలివేయాలని చెప్పింది. దానివల్ల అలాగే చేశారు. ఆవులు రాత్రంతా ఆ పొలాలను మేసివేశాయి. అలా ఆ విషయం ఆ గ్రామం నుంచి ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి ఇలా తెలుసుకుంటూ పోయి నిజాం రాజుకు చేరింది. ఆ కాలంలో నిజాం రాజుగా నిజాం అలీ ఉన్నాడు. నిజాం రాజు తన అధికారులను పంపించాడు అక్కడికి. ఆ అధికారులు వెళ్ళి అక్కడ దర్యాప్తు చేయగా వాళ్ళు లంబాడీలని అని తెలిసింది. కాబట్టి వాళ్ళందరూ వెళ్ళి ఆ లంబాడీల గురించి చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, వాళ్ళు లంబాడీలు, వాళ్ళు హిందువులు, వాళ్ళలో ఒక కాషాయ వస్త్రాలు ధరించినటువంటి ఒక యోగి ఉన్నాడు. కాబట్టి మనం ఆ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగించినా మన రాజ్యానికి ప్రమాదం వస్తుంది అని చెప్పారు. తర్వాత ఘోరంగా అవమానంగా భావించి నిజాం అలీ ఏం చేశాడంటే, చందూలాల్ అటువంటి మిఠాయి వ్యాపారితో విషపూరితమైనటువంటి మిఠాయిలు అక్కడికి అంటే సేవాలాల్ మహారాజు గారి యొక్క పరివారం దగ్గరికి పంపించారు. ఆ విషయం సేవాలాల్ మహారాజు గారికి చేరింది. అంటే విషం ఉన్నటువంటి మిఠాయిలు అటువంటి విషయం సేవాలాల్ మహారాజుకి చేరింది. అప్పుడు దేవీమాతను ప్రార్థించి ఆ విభూతిని ఆ మిఠాయిలపై చల్లి వాళ్ళందరూ కూడా మిఠాయిలు తిన్నారు. వాళ్ళకి ఏం కాలేదు. తర్వాత కొంతకాలానికి అక్కడ ఉన్నటువంటి 2-3 రోజులకి భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి సంభవించింది. 10,000 మంది నిజాం సైనికులు చనిపోయారు. దానివల్ల బుద్ధి వచ్చినటువంటి నిజాం రాజు దర్బారుకు పిలిపించుకొని ఏమన్నాడంటే, అయ్యా, ఇక నుంచి ఏ హిందువుని కానీ ఏ సాధువును కానీ అలాగే ఎట్లాంటి గుడిని కానీ పడగొట్టను, ఇబ్బంది పెట్టను అని చెప్పగానే, మాట ఇవ్వగానే సేవాలాల్ మహారాజు గారు దేవీమాతను ప్రార్థించాడు. అలా ప్రార్థించగానే దేవీమాత అనుగ్రహంతో అక్కడ ఉన్నటువంటి ప్లేగు వ్యాధి నశించిపోయింది, వర్షం పడింది. ఇలా చాలా మహిమలు చేశాడని చెప్పుకోవచ్చు. ఇక బహదూర్ బాండా అటువంటి ప్రదేశంలో బంజారాలు అందరూ కలుసుకొని హోలీ పండుగ చేసుకుంటున్నారు. అందులో కొంతమంది బంజారాలు చాలా మంది బంజారాలను కొట్టారు, అలాగే తోటలు నాశనం చేశారు. కాబట్టి సేవాలాల్ మహారాజు గారు పంచాయతీ అంటే పంచాయతీ పెట్టి ఏం చెప్పాడంటే, ఇక నుంచి నష్టపోయినటువంటి కుటుంబానికి ప్రతి ఒక్క బంజారా కూడా రూపాయి చొప్పున ఇవ్వాలి. అలాగే ప్రతి సంవత్సరం హోలీ పండుగ సందర్భంగా ఏదో ఒక చోట కలుసుకొని బంజారాలందరూ బంజారా సమస్యల గురించి పరిష్కారాన్ని చర్చించి తెలుపుకోవాలి. అలాగే అందరూ కూడా సహకరించుకోవాలి. మనం రాజపుత్ర వంశానికి సంబంధించినటువంటి క్షత్రియులం కాబట్టి క్షాత్ర ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. అలాగే మనం బ్రిటిష్ వారికి, ముస్లిం రాజులకు, ఫ్రెంచి మిషనరీస్కు ఎట్లాంటి ఆహార సరఫరా కానీ ఆయుధ సరఫరా కానీ చేయకుండా మతం మారకుండా ఉండాలని, సంస్కృతిని సంప్రదాయాన్ని కాపాడాలని చెప్పాడు. తర్వాత కొంతకాలానికి దేవి మాత ఒకసారి సేవాలాల్ మహారాజు గారి యొక్క కలలోకి వచ్చి నువ్వు పెళ్లి చేసుకో అని చెబితే అందరూ నన్ను అన్నగా చూస్తారు, అలాగే అన్నగా పిలుస్తారు, కాబట్టి నేను కూడా ఆ బంజారా స్త్రీలను అందరూ కూడా చెల్లెగా చూస్తాను కాబట్టి పెళ్లి చేసుకోను అని చెప్పాడు. 1806 సంవత్సరం చైత్రశుద్ధ నవమి అంటే రామనవమి రోజు సేవాలాల్ మహారాజు గారు తన దేహాన్ని వదిలివేశాడు. దానివల్ల ధర్మని, అలాగే భీమానాయక్, అలాగే ఇంకా తన సోదరుడు అందరు కలిసి రూయిఘాట్ అటువంటి ప్రదేశానికి సేవాలాల్ మహారాజు గారి యొక్క పార్థివ దేహాన్ని తీసుకువెళ్లారు. ఆ పార్థివ దేహాన్ని అక్కడ తీసుకువెళ్ళగానే అక్కడికి రూయిఘాట్ గ్రామ బంజారాలు అలాగే ఓహార్ ఘాట్ గ్రామ బంజారాలు అక్కడికి వచ్చి ఈ సేవాలాల్ మహారాజు గారి యొక్క పార్థివ దేహాన్ని మేము ఖననం చేస్తాం, అంత్యక్రియలు చేస్తామని ఒకరి తర్వాత ఒకరు కొట్టుకున్నారు. అంటే మేం చేస్తామంటే మేం చేస్తాం, మేం చేస్తామంటే మేం చేస్తామని కొట్టుకున్నారు. కాబట్టి అప్పుడు అందరూ చర్చించుకొని ఏం చేశారంటే, ఎవరైతే సేవాలాల్ మహారాజు గారి యొక్క పార్థివ దేహాన్ని లేపుతారో వాళ్ళకే సేవాలాల్ మహారాజు గారి యొక్క పార్థివ దేహాన్ని అంత్యక్రియలు చేసేటువంటి అవకాశం దొరుకుతుంది అని చెప్పారు. దానివల్ల ఆ రోయిగాడ్ గ్రామ బంజారాల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు చాలా మంది పార్థివ దేహాన్ని లేపడానికి ప్రయత్నం చేశారు, కానీ అది లేవ్వలేదు. కాబట్టి ఆ పూహర్గాడ్ గ్రామ ప్రజల్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు కలిసి సేవాలాల్ మహారాజా గారి యొక్క పార్థివ దేహాన్ని లేపారు. అలా లేపగానే అది లేచింది. దానివల్ల పూహార్ ఘాడ్ అటువంటి గ్రామ చింత చెట్టు కింద ఆ సేవాలాల్ మహారాజు గారి యొక్క పార్థివ దేహాన్ని ఖననం చేశారు. అలా సేవాలాల్ మహారాజు గారు దేవీమాత యొక్క సహాయంతో సహకారంతో అనేక మహిమలు అలాగే అనేక విచిత్రమైన పనులు చేశాడు. బంజారా వారిని మతం మారకుండా అలాగే వారిని సంస్కృతి పరంగా అలాగే భాష పరంగా ఏకం చేసి గురు పరంపర సృష్టించి ఆ సేవాలాల్ మహారాజు గారు చాలా మంచి అభ్యున్నతికి పాటుపడ్డాడు బంజారా జాతికి. కాబట్టి సేవాలాల్ మహారాజు గారు ప్రతి హిందూకు ఒక ప్రాతఃస్మరణీయుడే. ఈ అంశం మనం ఒక హిందూ సంస్థ నుంచి వెలువడ్డటువంటి పుస్తకం నుంచి చెప్తున్నాం. కాబట్టి మనం ఆ హిందూ సంస్థ యొక్క పుస్తకాన్ని చూపిస్తున్నాం. ఆ తర్వాత ఆ సంస్థ పేరు చెప్పకూడదు అని వాళ్ళు అంటారు కాబట్టి చెప్పడం లేదు. కాబట్టి మీరు ఈ వీడియో తర్వాత అంటే ఈ అంశం తర్వాత ఎలాంటి వ్యక్తి గురించి చెప్పాలనుకుంటున్నారో కోరుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకు 100 లైక్స్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.